నమస్తే అమ్మా.
నమస్కారం అమ్మా.
ఏం మీ పేరు?
హబీబ్ జాన్.
హబీబ్?
హబీబ్ జాన్.
హబీబ్ జానా? ఒంటరిగా ఉన్నారా ఇక్కడ?
ఒంటరిగా ఉండేది.
ఎవరు లేరా?
ఎవరు లేదు.
మీ భర్త?
ఓ 20 ఏళ్ళు అయిపోయా
పిల్లలు?
పిల్లలు ఆడబిడ్డ ఉంది, నాయకట్ట ఉంది ఆడబిడ్డ, మగుళ్ళు లేదు. వాళ్ళంతా ఎవరో ఇది చేసుకొని ఉంటారు.
మీ కూతురు కూడా భర్త చనిపోయాడా? ఇంతకు ముందు ఎక్కడ ఉండేవాళ్ళు మీరు?
మేము ముందుటి ఇంకా ఇక్కడే ఉన్నామమ్మ.
ఫస్ట్ నుంచి ఇక్కడే ఉన్నారు. సొంత ఇల్లా ఇది?
ఇక్కడ అది బాడిగిల్లు.
బాడిగ ఇల్లునా? ఎంత బాడుగా?
దీనికి ఇది కడతా ఉంటుంది కరెంట్ బిల్లు 500 రూపాయలు 50 రూపాయలు తీసుకుంటా ఉండ్రి.
550 రూపాయలు తీసుకుంటారు.
తీసుకుంటా ఉండ్రి. ఇప్పుడు లేదు, 900.
ఇప్పుడు 900 ఈ ఇంటికి బాడుగా. పింఛన్ వస్తుందా? సంబళం 800 వస్తుంది.
800 వస్తుంది.
మీరు ఇంకేం పని చేస్తారు?
ఇంటి పనికి పోతాము.
ఇంటి పనులకి వెళ్తారు. ఎంత వస్తుందమ్మా?
1000 రూపాయలును 500 రూపాయలు వస్తుంది.
1500 వస్తుందండి ఈవిడకి. అమ్మ, ఎన్ని సంవత్సరాల నుంచి ఒంటరిగా ఉన్నారు ఇక్కడ మీరు?
నేను ఇక్కడ 20 ఏళ్ళు ఇంకా ఉన్నానమ్మా.
20 ఏళ్ళ నుంచి ఒంటరిగానే ఉన్నారు. మీ కూతురు వస్తుంటుందా?
ఏది వాళ్ళంతా వాళ్ళు ఉన్నారు, నా కట్టాయను.
వాళ్ళంతకు వాళ్ళు ఉన్నారా? ఇప్పుడు మీరు తిండికి ఏం చేస్తున్నారు?
అదే నేను ఇంటి పనికి పోతాను కదా.
మీరు ఎందుకు ఏడుస్తా ఉన్నారు?
మీరు అడుగుతా ఉన్నారు అందుకే చెప్తా ఉన్నాను అంతేనమ్మా.
మీ భర్త ఉన్నప్పుడు బాగుండిందా మీ పరిస్థితి?
అయ్యో అక్కడను బాగలేదు, ఆడను ఉపాసం ఉంటా ఉంటున్నాం.
ఉపవాసం ఉంటా ఉన్నారా?
ఆడ వంటకి దినాలు ఇంకా ఉపాసం ఉంటా ఉన్నాం. మా సోకలాలు ఇంట్లో అన్నం తింటా ఉంది మా చెప్పే కయ్యలే.
అయ్యో. అప్పుడు మీ భర్త ఉన్నప్పుడు ఆయన ఏం చేసేవాళ్ళు?
అది వాళ్ళు కళాయి పని చేస్తా ఉంటారు.
పరాయి పని అని చేస్తున్నారు. అప్పుడు బాగానే సంపాదిస్తున్నారు.
అప్పుడు అంతే, ఇప్పుడు అంతే, ఏం చెప్పేకి లేదమ్మా.
మీ కూతురుకి అప్పుడు తాత ఉన్నప్పుడే పెళ్లి చేసేసారా?
లేదు, అన్యంకా చేసింది.
మీరు చేశారు.
అదే వాళ్ళ దగ్గర ఇప్పించుకొని చేసింది.
వాళ్ళ దగ్గర ఇప్పించుకొని చేశారు.
చేసింది.
ఇప్పుడు ఏం చేస్తున్నారు వంట?
ఇప్పుడు ఒక పొద్దు ఉండాను, ఇప్పుడు చేయలేదు.
ఒక్క పద్దులు ఉన్నారా? అంటే రేపు పండగ ఉందనేస్తా? పండగ ఉందని. పండగ పూట ఏడుస్తున్నారా? ఎవరైనా వస్తారా?
ఎవరు వచ్చలేదమ్మా,
ఎవరు రారు పండక్కి.
ఎవరు వస్తారు? అదే దర్గా దగ్గర పోతాము, అన్ని చదివింపు చేయించుకోద్ది మా ఇంట్లో.
చదివింపులంటే
మా దగ్గర దర్గా దగ్గర
దర్గా దగ్గర చేస్తారా? అమ్మా ఇప్పుడు నేను అంటే మీకు మామూలుగా రేషన్ బియ్యం వస్తుందా? స్టోర్ రైస్ ఏమంటారు? స్టోర్ రైస్ ఇస్తారు కదా, మీకు 5 కేజీలు వేస్తారు, అదే సరిపోతుందా?
5 కేజీలు వేస్తారు. ఏడైతుంది అయ్యలేదమ్మా,
అయ్యలేదా?
ఏడైతుంది అయ్యలేదు.
ఇంక మామూలుగా ఫుడ్కి అంతా పనికి వెళ్ళింది 1500 వస్తుంది, పింఛన్ 800 వస్తుంది కదా, ఇవి రెండు కలిపితే మీరు ఇంటి బాడిగే 900 కడుతున్నారమ్మా. మిగిలిన వాటికి ఎట్లా చేస్తున్నారు?
అది ఇట్లా ఎవరన్నా 5-10 ఇస్తే తీసుకునేది, ఇప్పించుకొని ఎట్లా అది అది తీసుకొని
ఎవరైనా ఇస్తే తీసుకుంటారు, చేసుకుంటున్నారు. ఎన్ని ఇండ్లకి వెళ్తారు? ఒక ఇల్లే చేస్తారా?
ఒకే పూల ప్యాకెట్.
20 ఏళ్ళ నుంచి ఒక్కరే ఉన్నారు కదా, బాగా ఇదిగా ఉంటుంది కదా మీ వాళ్ళు అని ఎవరు లేకుండా.
ఏమి ఎవరు ఉంటే నువ్వు ఎవరు చేస్తారమ్మా? చేస్తారు, ఒక పూట 2 పూటలు చేస్తారు, అన్యం చేస్తారేమి.
మీరు మీ కూతురు దగ్గరికి వెళ్ళరా?
చూడు చెప్తాను, 8 ఏళ్ళు ఇంకా ఉండాలి ఇక్కడే.
8 ఏళ్ళ నుంచి ఉన్నారు సరే, ఆవిడ రాదా?
వస్తారు పోతారు, ఎప్పుడన్నా వస్తారు,
మీకేమైనా సహాయం చేస్తారా?
ఏమీ లేదు వాళ్ళకే నా ఎక్కట ఉంటాయి ఎవరు.
వాళ్ళకే లేదు, ఇంక మీకేం చేస్తారు అంటాను. ఒకే కూతురా మీకు?
ఓకే,
ఒకరే కూతురు. సొంతం ఇల్లు ఎక్కడ మీది? సొంతం ఊరు ఉండింది మిమ్మల్ని ఫస్ట్ పెళ్లి చేసినప్పుడు చింతామణిలోనే చేసేసారు,
చింతామణిలోనే అదే గిరిజా బిల్డింగ్ ఉందే, ఆడ ఉంటిమి. ఆడ సొంత ఊరంటే ఆడ అక్కడే బాడికి ఉంటిమి.
అక్కడే వాడుకున్నారు.
అక్కడే బాడికి ఉన్నాము. మా అమ్మ వాళ్ళు ఉండ్రి, మా అమ్మ వాళ్ళు, మా అప్ప పాయ, మా అమ్మ వెళ్ళిపోతారు.
ఇంకా వయసు తగ్గే కొద్దీ ఒకదానివే ఉంటావు కదా, అప్పుడు ఎట్లా పరిస్థితి? ఎవరు చూస్తారు?
ఇట్లా చేస్తారు వాళ్ళ దాంట్లో ఎవరన్నా చూడండి, అన్యంకా అయిపోయింది, ఏం చేసేకి అయ్యలేదు. కళ్ళ చేతులు సత్తా ఉండే వరకు చేసేది తినేదాన్ని, ఇంకా ఎట్లా దేవుడు ఉంటాడు.
దేవుడు ఉన్నాడు అంటారు.
కష్టమమ్మా, ఒకరే ఉంటే కాస్త బాగున్నా బాగలేకపోయినా మీరే చేసుకోవాలి ఏ పని అయినా సరే. బయట ఇంటి పనికి వెళ్తాను అంటున్నారు కదా, అది కూడా మీరే ఇది చేసుకోవాలి.
చేయాల, చేయకుంటే చెయ్యాల, చేయకపోతే అయ్యలేదు.
ఏం పనులు చేస్తారు బయట వాళ్ళకి?
వాళ్ళు సామాన్లు కడిగేసి ఇల్లు తోసేసి వచ్చేసి
ఇల్లు తోసేసి చేసేసి వస్తే నెలకు 1500 ఇస్తారు.
ఇస్తారు.
మీ అత్త మామ వాళ్ళ
వాళ్ళు లేదు, అందరూ పైనమ్మా, అందరూ వెళ్ళిపోయారు. పోయే చోటు చెప్తారు ఏమి చెక్కపోతుంది
వెళ్ళిపోయిన వాళ్ళ గురించి చెప్తే ఏమి, చెప్పకపోతే ఏమి అంటారా?
గ్యాప్ అంతేనమ్మా.
అల్లాని తలుచుకుంటూ బతికేస్తున్నారు, అల్లా ఉన్నాడు అని. మీ అల్లానే నన్ను పంపించాడు అనుకోండి. మీ వరకు ఇక్కడ మీకు సహాయం కావాలా అని చెప్పి నాకు కాల్ చేశారు. అంటే మీరు ఒక్కరే ఉంటారు, ఇలా ఎవరు లేరు, కూతురు కూడా ఇలా దూరంగా ఉంటది, ఎవరు చూసే వాళ్ళు లేరు అని చెప్పింటేనే వచ్చానమ్మా నేను. Spread colours in others అనే ఛానల్, యూట్యూబ్ ఛానల్ ఉంది నాకు. దాని తరపు నుంచి నేను మీకు నా వల్ల ఎంతైతే సహాయం అవుతుందో అది నేను అందించడానికి వచ్చాను.
మంచిదమ్మా,
ఇప్పుడు నేను కొన్ని సరుకులు కనుక తీసుకొచ్చాను, మీరు ఏడవద్దండి, ఇస్తాను.
మంచిది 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 మంచిదమ్మా, చేసుకుంటాం.
చేసుకుంటారా?
మంచిది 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 చేసుకుంటాం.
చేసుకుంటావా? చేసుకుంటావా? ఏడవకండి. అంటే నేనే గుర్తు చేస్తా.
వాళ్ళంతా జ్ఞాపకం చేసుకుంటే అంతా ఇది అవుతుంది బాగా.
లైఫ్ అంతా ముందు పడిన బాధ అంతా అనిపిస్తుంది. చెప్పారు కదా, మీ పెద్ద అంటే మీ భర్త ఉన్నప్పుడు ప్రాబ్లమ్సే, ఇప్పుడు ప్రాబ్లమ్సే.
చెప్పేకి లేదు, చెప్పేకి అయ్యలేదమ్మా.
అంటే వయసు కొంచెం తగ్గినాక ప్రశాంతంగా ఉండాలి, కానీ ఇప్పుడు మీరు కష్టపడుతూనే ఉన్నారు కదా, అదే బాధ.
పడకపోతే అవుతుందమ్మా. ఎట్లా మీరంతా ఇది చేస్తూ ఉన్నారు కదా, మీకు దేవుడు మంచి
నాకు దేవుడు మంచి చేయాలా, నీలాంటి వాళ్ళని ఇంకా కొంతమందిని కలిసి వాళ్ళకి నేను సహాయం చేయాలి మా.
చేయాలమ్మా, చేయాలా చేయాలా చేయాలా.
చేస్తేనే కదా వాళ్ళకి. అంటే కొంచెం నా వల్ల కొంతమంది తింటున్నారు అంటే నాకు కూడా సంతోషం కదా.
సంతోషమే. ఇక్కడ లేకుంటే ఆడన్నా ఉంటుందమ్మా, దేవుని దగ్గర ఉంటుంది లెక్క అంతాను.
అది అవును,
अल्लाह तुमना दौलत देना, अल्लाह हर मुश्किल का आसान करना। ये राशन मुझे दे रही मैं खा रही हूँ, अल्लाह तू रहम कर, रहम कर। तुमने दे रही अल्लाह के मैं कहा मैं खा रही हूँ, ये सवाब उनकी पहुँचाओ।
ఎవరికైనా బాధ చెప్పుకుంటే తగ్గుతుంది కదా. నువ్వు చెప్పుకోకుండా నీలోనే దాచుకుంటే నువ్వు ఇప్పుడు చూడు ఏడుస్తున్నావు కదా. ఇప్పుడు నాతో చెప్పుకుంటే నీకు ఆ బరువు అంతా తగ్గినట్లుంటుంది కదా. మనం ఎవ్వరికి చెప్పకుండా మనలోనే దాచుకుంటే ఆ బాధ మనల్ని అట్లానే ఇది చేస్తా ఉంటుంది మా.
అయ్యో అందమ్మ అంత మాత్రం ఇది చేస్తా ఉన్నారు అంతే సార్. మీకు దేవుడు కాపాడి బాగా పెట్టి బాగా అమ్మా ఇంకా
బాగా లేకుంటే గన పనికి వెళ్ళకుంటే వాళ్ళు ఏమనరా? అనరా?
ఏమన్నారు?
మంచిగానే ఉంటారా?
కాఫీ కూడా పట్టుకొని ఇస్తే
పట్టుకోరు, ఇచ్చేస్తారు. మంచి వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు కానీ పోనీలేండి. ఇది నీకు చీరమా? కట్టుకోండి.
కట్టుకుంటాను.
జాకెట్ ఏదన్నా అంటే పండగ కదా మీది,
చీర కట్టుకుంటాను.
కట్టుకోండి. పోనీలే, పండగ పూట వచ్చాను నీకు చీర ఇవ్వడానికి. కొత్త చీర కట్టుకో. ఇది నీకు డబ్బులు మా, పెట్టుకో. ఏదన్నా కావాలంటే తెచ్చుకో. నేను మళ్ళీ అంటే మన వాళ్ళు కొంచెం సపోర్ట్ చేశారంటే నీలాంటి వాళ్ళకి నేను మళ్ళీ మళ్ళీ help చేస్తాను ఖచ్చితంగా. చూస్తున్నారు కదా, ఈవిడ ఒంటరిగా ఉంటుంది, కూతురుంది, తన పరిస్థితి కూడా ఇలాగే ఉంది, తనకి భర్త చనిపోయాడు, చూసే వాళ్ళు ఎవరూ లేరు. కాబట్టి మీరు కొంచెం మన ఛానల్ ని సపోర్ట్ చేశారంటే ఇలాంటి వాళ్ళని ఇంకా కొంతమందికి help చేసి మీ ముందు ఖచ్చితంగా తీసుకొని వస్తానని నేను ఈరోజు చెప్తున్నాను. ఓకేనమ్మా?
ఓకేనమ్మా, సంతోషం మాత, సంతోషం సంతోషం.
సంతోషమా?
మీరందరూ బాగుండాలమ్మా. నాకు తెచ్చి ఇస్తా ఉన్నారు. దేవుడు మీకు కాపాడి నూరేళ్ళు మీకు ఇంకా జాస్తి ఇయ్యనమ్మా. ఇచ్చేకి బుద్ధి రాని మా వారికి.
ఇలాంటి వాళ్ళకి చాలా మందికి ఇవ్వాలి. ఇంకా ఇలాగే బాధలు పడే వాళ్ళు, ఏడ్చే వాళ్ళు, చెప్పుకోకుండా, ఇప్పుడు నువ్వు చెప్పుకోకుండా ఉండిపోయావు కదా చుట్టుపక్కల ఎవరికి, అట్లా బాధపడే వాళ్ళు చాలా మంది ఉంటారు. అలాంటి వాళ్ళకంతా మనం వెళ్ళి మన ఛానల్ తరపు నుంచి మనం చేస్తే వాళ్ళ బాధల్ని నాకు చెప్పుకొని వాళ్ళు బాధపడడానికి వాళ్ళకి అవకాశం అన్నా ఉంటది.
ఉంటుంది.
లేకపోతే ఒక్కరే వాళ్ళల్లో వాళ్ళే ఏడుస్తూ వాళ్ళే ఇదవుతూ ఉంటారు.
అది నిజమేనమ్మా. అది
వెళ్ళి రామమ్మా,
పైరమ్మా, రాసం లేదు, పైరాండమ్మా.
వెళ్ళొస్తాము. హ్యాపీగా ఉండు, సరేనా? హ్యాపీగా ఉండు, చేసుకొని తిను. నాకు వీలయ్యి మన ఛానల్ కొంచెం అలా చేసి నీకు మళ్ళీ మళ్ళీ ఒకవేళ నా వల్ల వీలైతే పెన్షన్ రూపంలో కూడా నీకు, ఓకేనా, నెలకు అలా 1000 రూపాయలు ఇవ్వడానికి కూడా నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను, సరేనా?
సరే.